పాశుపతాస్త్రం గొప్పదనం ఏమిటి, దీనిని అర్జునుడు కురుక్షేత్రంలో ఎందుకు వాడలేదు అనే విషయం మనం ఇక్కడ తెలుసుకుందాము. పశుపతి ఇచ్చే అస్త్రం పాశుపతాస్త్రం. బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం, పాశుపతాస్త్రం ఇవి మూడు మహాశక్తివంతాలు. వ్యాస మహర్షి ఆదేశం మీద ధర్మరాజు అర్జునుడికి ప్రతిస్మృతి అనే మంత్రాన్ని ఉపదేశించాడు. హిమాలయాలకు వెళ్ళి అక్కడ తపస్సాధన చేయమన్నాడు. అక్కడ 4 నెలల పాటు ఘోర వీరతపం చేశాడు అర్జునుడు. పరమేశ్వరుడు అతని శక్తిని, నిగ్రహాన్ని పరీక్షించదలిచాడు. మూకుడు అనే రాక్షసుడిని ఒక పంది రూపంలో ప్రవేశపెట్టి తాను కిరాత రూపంలో ప్రవేశించాడు. శక్తి ఉన్నది కదా అని అనవసరమైన చోట్ల వినియోగం చేసేవాడు కాదని, అస్త్రం శస్త్రం ఏది ఎప్పుడు వాడుకోవాలో తెలిసిన నిగ్రహశాలి అని పాశుపతాస్త్రం ఇవ్వడానికి అర్హత ఉన్నవాడని నిర్ధారణ చేశాడు. పంతం వీడని, ధర్మపథం తప్పని వీరుడని పాశుపతాస్త్రం ఇచ్చాడు. దీని బలంతో భీష్మద్రోణులను జయిస్తావు, కర్ణుణ్ణి వధిస్తావు అని చెప్పి ప్రయోగ ఉపసంహారంతో సంపూర్ణంగా ఉపదేశించాడు. అంత పెద్ద అస్త్రం తనకుండడం విశేషమని, ఒక్క రోజులోనే కురుక్షేత్ర యుద్ధం అంతం చేయగలనని అర్జునుడికి అపార ధైర్యం కలగడం ఈ మంత్రలాభం వల్లనే. అంతటి మేటి భీష్ముడు అర్జునుడిని జయించడం తన వల్ల కాదు అని చెప్పడం ఈ అస్త్రబలం కలిగి ఉన్నాడనే. పాశుపతాస్త్ర ప్రధాన ఘట్టం గమనించి చూడవలసిన అంశం. కేవలం అటవికుడు ఈ వచ్చినవాడు అని అనుకున్నప్పుడు వేటకు వాడే బాణాలు వేశాడు. అవి విఫలం కాగా ఇది దివ్యభూమి, ఈ రూపంలో ఉన్న ఏ దేవతో అనుకొని అస్త్రాలు ప్రయోగించాడు. అవి పర్వతం మీద పడిన తొలకరి వానలాగా అతడి లోపలే ఇమిడిపోయాయి. మంత్రాలు స్మరణకు రాలేదు. అయినా వింటితోనే కిరాతుడితో పోరాడాడు. ఇంత పంతం ఎందుకు అంటే మృగయాధర్మ విరోధం చేసిన కిరాతుని తప్పులు ఒప్పుకొనని అతన్ని శిక్షించడం క్షత్రుడి విధి అని అతడు విశ్వసించడమే. ప్రశాంత తపోవనంలో అడవి పంది ప్రవేశించింది. దాని పీడ తొలగడానికి అర్జునుడు బాణం వేశాడు. ఇతడు వేసిన తర్వాత ఎదుటివైపు నుంచి ఒక కేక, ఏయకు ఏయకు అంటూ ఒక బాణం దాని మీదనే వేశాడు కిరాతుడు. అది కాస్త చచ్చి అదృశ్యమైపోయింది. నేను వేసిన జంతువు మీద నీవెందుకు బాణం వేశావు, తప్పు చేశావు అని నరుడు. అది నాది, ఎంతో దూరం నుంచి నేను తరుముకుంటూ ఒక పంతంగా ఎట్లయినా దీన్ని ఈరోజు కొట్టాలి అని ఉత్సాహంగా దాని వెంట వస్తూ ఉంటే నీవు నా ఎరపై బాణం వేశావు, నీదే తప్పు అని హరుడు. హరుడు అసత్యం చెప్పలేదు. ఆయనే సజీవాస్త్రం మూకునిపై ప్రయోగించాడు. తన బాణంతోనే అది చచ్చి అదృశ్యమైంది. మధ్యలో ఒక తుస్సు బాణం వేశాడు అర్జునుడు. దానితో గాయపడవచ్చు కానీ చచ్చి అదృశ్యమవుతుందా? అర్జునుడు, నేను ముందు బాణం వేసిన దాని మీద నువ్వు బాణం వేయకూడదు. ఒకరు వేటాడే దాని మీద ఇంకొకరు వేయవచ్చా? తప్పు ఒప్పుకొని వెళ్ళిపో అని అన్నాడు. చిలికి చిలికి గాలివాన అయింది.
చివరకు ఏ ఆయుధము లేకపోయినా భుజశక్తితో కిరాతుణ్ణి శిక్షించి ఒప్పుకునేట్టు చేయతలపెట్టాడు అర్జునుడు. ఇది ఉత్తమ క్షత్రియ లక్షణం అని పరమేశ్వరుడు ప్రహర్షమందాడు. హరుడి గాత్రస్పర్శ మంత్ర స్వీకరణార్హత కలిగించడమే కాక అనంత దివ్యశక్తిని తనువులో నింపింది. హరి అనుగ్రహం హరుడి కటాక్షానికి కారణమై నరుణ్ణి ఉత్తమోత్తమ ధానుష్కుణ్ణి చేసింది. శక్తి ఉంది, సంయమనం ఉంది. అందుచేతనే సంక్లిష్టమైన సైంధవవధ సందర్భంలో మాత్రమే అర్జునుడు ఆ అస్త్రం ప్రయోగించాడు. వృద్ధక్షత్రుడు కొడుకు మీద ప్రేమతో తన కొడుకు తలను నేలగూల్చిన వాడు వెంటనే తల పగిలి చచ్చేట్టు వరం పొందాడు. సూర్యుడు అస్తమించే వేళలో ఎక్కడో నదీ తీరంలో ఉన్న ఈ వృద్ధక్షత్రుని ఒడిలో సైంధవుడి తల ఖచ్చితంగా పడేట్టు బాణం వేయాలి. ఆ పెద్ద కష్టం వచ్చినప్పుడు మాత్రమే పాశుపతాస్త్రం ప్రయోగించాడు అర్జునుడు. బ్రహ్మాస్త్రం కూడా కృష్ణుడు చెప్పగా అశ్వత్థామ అస్త్రానికి విరుగుడుగా మాత్రం ప్రయోగించాడు. తపస్సు ఏ విధంగా సంరక్ష్యమో విద్యలు కూడా ఆ విధంగా ఉపాస్యములే. సర్వత్రా ప్రయోగించడం వాటిని అవమానించడమే అవుతుంది. పాశుపతం పశుపతి స్వరూపము, అది పూజ్యము, పవిత్రము. ఈ మహామంత్రం లభించిన తర్వాత మిగిలిన దేవతలను అనుగ్రహించి దివ్యాస్త్రాలు ఇస్తారు. పాశుపతాస్త్రం గొప్పదనం గురించి, అర్జునుడు కురుక్షేత్రంలో దానిని ఎందుకు వాడలేదనే విషయం గురించి ఇక్కడ తెలుసుకున్నాము. వీడియోనేమో రామేశ్వరంలోని ఒక కోట ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విషయం తెలుసుకున్నాము. ఇది నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. ఇంతవరకు విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.